ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. ఓం. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఈరోజు 18వ రోజు. ఈ రోజున పుల్లని వస్తువులు ముట్టుకోరాదు. దేవాలయాల దగ్గర కూర్చున్నటువంటి బిచ్చగాళ్లకు పులిహార కానీ, అట్లు కానీ, బెల్లం కానీ దానము చేస్తే వారి ఇంట ధనధాన్యములకు లోటు ఉండదని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజు పూజించవలసినటువంటి దైవము గౌరీదేవి. ఈ రోజున పైన తెలిపినటువంటి మంత్రము జపించినచో అఖండ సౌభాగ్య ప్రాప్తి కలుగునని కార్తీక పురాణంలో స్పష్టముగా తెలియచేయటం జరిగినది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
హాయ్ ఫ్రెండ్స్, మా మహానంది టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకు షేర్ చేయండి.